ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని.
మీ ఇళ్ళ దగ్గర నుండి తీసుకురావడం జరిగింది. భారీ సంఖ్యలో మహిళలు కానీ యువకులు కానీ అందరూ బయలుదేరి వచ్చారంటే మన అందరి ప్రీతం నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, పేదల పాలిట పెన్నిధి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ గత 5 సంవత్సరాల్లో ప్రతి కుటుంబాన్ని తన సొంత కుటుంబంగా భావించి ఆదుకున్నటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు. కాబట్టి అలాంటి వ్యక్తి ఎల్లకాలం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మనందరం నిలబెట్టుకోగలిగితే మనందరి జీవితాలు కూడా చాలా మెరుగైనటువంటి ఫలితాలు సాధించేటువంటి పరిస్థితిలో మనందరం ఉంటాం. కాబట్టి మీకు 18 సంవత్సరాల వయసు వచ్చాక ఎంతో మందికి మీరు ఓట్లు వేస్తుంటారు. అలాగే గత ప్రభుత్వంలో చంద్రబాబు గారికి కూడా మీరు అందరూ ఓట్లు వేస్తారు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి 2014లో పోటీ చేసేటప్పుడు మీకు దాదాపు 606 హామీలు ఇచ్చారు. అందులో 6 హామీలు కూడా వాళ్ళు నెరవేర్చలేనటువంటి మోకాలు. కానీ అదే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర అనంతరం మరి అందరికి కూడా నవరత్నాలు అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబాన్ని ఆదుకుని వాళ్ళ తాలూకా భవిష్యత్తుని, వాళ్ళ పిల్లల భవిష్యత్తుని, వాళ్ళ ఆరోగ్య సంరక్షణని అన్ని విధాలుగా కూడా ప్రతి కుటుంబాన్ని బాగు చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కింది. కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని ఇవాళ మహిళలు కానీ, వృద్ధులు కానీ, యువకులు కానీ, వ్యవసాయదారులు కానీ అందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి భారీగా ఆయన తాలూకా పనితనాన్ని చూసి ప్రతి ఒక్కరు పార్టీలో మరి మీ టీవీలో చూస్తున్న రోజు ఎక్కడో దగ్గర విపరీతంగా తెలుగుదేశాన్ని, జనసేనని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీని వీడి అనేక మంది చేరుతున్నారు. ఈరోజు అందులో భాగంగానే మన బొబ్బిలిలో కూడా మరి దుర్గా అలాగే వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా జాయిన్ అవ్వడం జరుగుతుంది. దాదాపు 50 కుటుంబాలు. మీకు ఈ రోజు లాగైతే మీరు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ప్రభుత్వ పరంగా మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. మరి ఇక్కడ మీ అందరి తాలూకా చలవ వల్ల నేను ఎమ్మెల్యే కూడా అవుతాను, అలాగే మన ఎంపీ గారు కూడా ఎంపీ అవుతారు. కాబట్టి మీకు గతంలో నేను ఎమ్మెల్యే అయినప్పుడు జరిగింది, మళ్ళీ గత 5 సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ bobbili పట్టణానికి కానీ, bobbili నియోజకవర్గంలో అనేక గ్రామాలు కానీ చేసుకోగలిగాం. భవిష్యత్తులో కూడా మీకు ఎవరికి ఏ రకమైనటువంటి పనులు పడినా తప్పనిసరిగా మిమ్మల్ని అందరినీ ఇక్కడికి చేరవేసినటువంటి తులసి వీళ్ళ ఆధ్వర్యంలో మీకు అందరూ కూడా అన్ని పనులు చేస్తామని మీకు అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ఎప్పుడు ఎవరు ఎప్పుడు వచ్చినా పార్టీ ఆఫీస్కి నన్ను కలవడానికి కానీ మీ పనుల మీద కానీ ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు, ఎవరిని తీసుకురావక్కర్లేదు. కాబట్టి మీరందరూ కూడా మన ప్రీతమ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ పేదలందరూ ఈ పార్టీని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పేదలకి పెత్తందారులకి మధ్య పోటీ జరిగితే మన బొబ్బిలిలో ఒక రైతుకి రాజుకి మధ్యన పోటీ జరుగుతూ ఉంది. ఇవాళ రైతు అనేవాళ్ళు అంత లెక్క 100కి 99.9 మంది ఉన్నారు. రాజు అనేవాళ్ళు ఈ ఒక్క ఊర్లోనే ఒకే కుటుంబం ఉంది. కాబట్టి మనందరం తలుచుకుంటే రాజుని సునాయాసంగా ఎదుర్కొట్టచ్చు అనేది మీరు అందరూ కూడా గ్రహించవలసినటువంటి అవసరం ఉంది. అయితే వాళ్ళకి బాగా మనుషులు ఉన్నారు కాబట్టి మేము చేసేస్తాం, మేము చేసేస్తాం, బొబ్బులు అంత ఉంది ఎంత ఉందని చెప్తా ఉంటారు తప్ప బొబ్బిలిలో వాస్తవానికి వాళ్ళకేమి లేదు. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ పేదలందరూ కూడా, మహిళలందరూ కూడా, రైతులందరూ కూడా అనేక వృత్తిపరమైనటువంటి అనేక కుటుంబాలు అన్ని కూడా ఇవాళ మత్స్యకారులు అవ్వచ్చు, బెస్తావాళ్ళు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, మరి రజకులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా పథకాలు తింటున్న ప్రతి ఒక్కరు కూడా ఎట్టి పరిస్థితిలో కూడా ఎక్కడికి ఓటానికి వెళ్ళినా ఆయన వల్ల మేము అన్ని తింటున్నాం బాబు, మేము ఆయన తప్ప ఇంకెవరికి ఓటేస్తామని తిరిగి మమ్మల్ని అడిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకో దఫా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనం అందరం గెలిపించుకుంటే మనందరూ కూడా నిన్న కన్నా ఇవాళ బాగున్నాం, ఇవాళ కంటే రేపు తప్పకుండా బాగుంటామని అన్ని కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి, మీ పిల్లలు అభివృద్ధి చెందుతారు, మీ పిల్లలకి మంచి విద్య ఆయన చదివి మీరు బడికి మీరు పంపిస్తే చదివించడం ఆయన చదివిస్తారు. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని రేపు 13వ తేదీ జరగవలసిన ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లలో ఒక ఫ్యాన్ బటన్ మీద నొక్కితే మరి ఎంపీ గారికి చెందుతుంది, ఇంకో ఫ్యాన్ బటన్ మీద నొక్కితే అది ఎమ్మెల్యేకి ఆ ఓటు చెందుతుంది. ఈ 2 ఓట్లు ప్రతి ఒక్కరు వేసి మరి ఫ్యాన్ గుర్తుని మీరు అభిమానించి మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఈ రాష్ట్రంలో బలపరిచి నన్ను మన ఎంపీ గారిని కూడా గెలిపించాలని మీ అందరికీ ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తూ కోరుతూ మీకు అందరికీ నమస్కరిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. మరి ఈ కార్యక్రమంలో ఎవరెవరు తొందరగా చదివి వినిపిస్తే.